ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధిత భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామను సందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితాన్ని గురించి తెలుసుకుందాం. అరుణ పింగళుడు అనే దంపతులు విరోధులై నిత్యము కలహించుకుంటూ కాపురం చేసి జన్మాంతరంలో ఒక అడవిలో చిలుక గ్రద్దగా పుట్టారు. అయినా పూర్వజన్మ విరోధవశమున ఈ చిలుక గ్రద్ద రెండు నిత్యము ఘర్షణ పడుతూ ఒకనాడు ఒక నరుని కపాలమందు పడి మరణించినవి. తక్షణమే విష్ణు పార్షదులు వచ్చి వారిని వైకుంఠమునకి తీసుకొని పోవ యత్నింపగా, అయ్యా, పాపచింతన పాపకృత్యములు తప్ప అన్యమెరుగని మాకు ఏల ఈ వైభోగము అని ప్రశ్నించాయి ఆ చిలుక గ్రద్ద రెండు. దానికి వైష్ణవులు నవ్వుచు, పాపపుణ్యములు మీ దేహములకే గాని ఆత్మలకు లేవు. అదియును కాక మీ శరీరములు రాలిన పుర్రె భగవద్గీత పంచమాధ్యాయమని నిత్యము పారాయణ చేయు పుణ్యాత్మునిది. అందువల్ల మీకీ వైకుంఠవాసము తప్పదు అని చెప్పిరి. అనగా పంచమాధ్యాయ అనగా ఐదవ అధ్యాయము, భగవద్గీత ఐదవ అధ్యాయము పారాయణం చేయడం వలన అజ్ఞాన పశుపక్షాది జీవములు సైతము తరించగలవు అని అర్థమవుతున్నది. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.